హాయ్ ఎవ్రీవన్, ఈరోజు బీరకాయ ఫ్రై చేస్తున్నాను. ఇది అన్నం, చపాతీ, పూరీలకి చాలా బాగుంటుందండి. ఒక కడాయిలోకి ఆయిల్ తీసుకొని హీట్ చేయండి. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర వేసుకోండి. అలాగే చిన్నగా తరిగిన ఆనియన్ కూడా వేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు 3 ఎండుమిరపకాయలు వేసుకోండి. చూడండి, ఆనియన్స్ గోల్డెన్ కలర్లోకి వచ్చాయి. ఇప్పుడు చిన్నగా తరిగిన బీరకాయ ముక్కల్ని వేస్తున్నాను. బీరకాయ ముక్కలు చిన్నగా తరిగితేనే టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు ఒక 15 మినిట్స్ అలాగే వదిలేయండి, ఎందుకంటే వాటి నుండి నీరు అనేది ఊరుతుంది. వాటి నుంచి నీరు ఊరడం వల్ల బీరకాయ చక్కగా ఉడుకుతుంది. చూడండి, నీరు అంతా ఊరింది. ఇప్పుడు పసుపు యాడ్ చేస్తున్నాను. అలాగే ఉప్పు కూడా యాడ్ చేయండి. ఉప్పు పసుపు కలిసేటట్టుగా కలుపుకోండి. బీరకాయలు మెత్తగా ఉడికేంత వరకు అలాగే మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఇప్పుడు ఒక కడాయిలో కొబ్బరి, ధనియాలు, చెక్క, లవంగా రవై వేసుకొని వేయించిన దినుసులు వేసి పేస్ట్ చేస్తున్నానండి. ఇప్పుడు టమోటా వేసుకొని మంచిగా కలుపుకోండి. అలాగే కారం కూడా వేసుకొని మంచిగా కలుపుకోండి. మనం మిక్సీ జార్లో ఆడించిన పొడిని వేసుకొని మంచిగా కలుపుకొని ఒక 10 మినిట్స్ అలాగే మీడియం ఫ్లేమ్ ఉడికించుకోండి. అంతేనండి, బీరకాయ ఫ్రై అనేది రెడీ అయింది. ఇప్పుడు ఇది మీరు చపాతీలకి, అన్నంలోకి, పూరీలకి తినవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching.